అందరికీ నమస్కారం. మరి ఈరోజు వినాయక చవితి సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు, మరి అలాగే మా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, పత్తికొండ ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ గారికి, పత్తికొండ నియోజకవర్గం ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రం సుభిక్షంగా ముందుకు పోతా ఉంది. ఎందుకంటే మన రాష్ట్రంలో అన్ని విధాల అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తూ మహిళలకు గాను, రైతన్నలకు అందరికీ అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. మరి ఈరోజు అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే గ్యా ఉచిత గ్యాసు ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా మా ముఖ్యమంత్రి గారు చెప్పారో అన్ని విధాలుగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ సుభిక్షంగా ముందుకు పోతా ఉంది. మరి ఈరోజు అందరూ అంటే వినాయక చవితి సందర్భంగా రైతన్నలు కావచ్చు, అందరూ చాలా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా యువత రేపు వినాయక చవితి నిమజ్జనం రోజు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా మంచిగా భక్తి శ్రద్ధలతో వినాయక నిమజ్జనాన్ని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి అలాగే మా మండల తహసీల్దార్ గారికి, ఎస్ఐ సార్, సిఐ సార్ గారికి, ఎస్ఐ గారికి, మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై వినాయక, జై జై వినాయక.